హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక సీజన్ అయితే అయిపోతుంది కదండి, మామిడికాయల సీజన్ అయితే. పచ్చళ్ళు అయితే పెట్టుకోవడం అయిపోయిందా మీరు? నేనైతే పచ్చళ్ళు పెట్టేశాను అనమాట. షార్ట్ వీడియోస్లో ఎప్పటికప్పుడు నేనైతే అప్లోడ్ చేసేసాను.
పచ్చళ్ళు పెట్టినావు కదా అక్క, మళ్ళీ ఈ మామిడికాయలతో ఏం చేస్తావు అని మీరు అడగచ్చు. ఈ మామిడికాయలతో గుజ్జు నిల్వ పెట్టుకుంటానండి నేను. ఈ రోజులలో చింతపండు పులుపునైతే అస్సలు వాడకూడదు, అల్సర్స్ స్టార్ట్ అయిపోయినాయి అందరికీ. ఆ పులుపుతో మనకి కడుపు నొప్పులు వస్తున్నాయి. అందుకని చెప్పి ఆ పులుపుకు బదులు మనం ఇలా మామిడికాయ గుజ్జును యూజ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కు కూడా చాలా మంచిదన్నమాట. నిమ్మకాయతో కూడా పులిహోర చేసుకుంటారండి చాలామంది. అప్పుడప్పుడు మన ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు అనేవి టైంకి ఉండవు. అలా అలా కూడా మనము ఈ గుజ్జును అనేది యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు ఈ గుజ్జు వేసి మంచిగా తాలింపు చేసామనుకోండి, పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. టైంకి మనకి నిమ్మకాయలు లేనప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇది ఇలా అన్ని కాయలను కూడా మనము గీరి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఎలా నిల్వ పెట్టుకోవాలో నేను ముందు వీడియోస్లో చూపిస్తాను, ఓకేనా? చూసేయండి.
ఇంటి దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మామిడికాయలు అయితే తెచ్చుకున్నా, ఎందుకంటే సీజన్లోనే దొరుకుతాయి కదా అవి. మనము మామిడికాయ పప్పు చేసుకుందామంటే మనకు అన్ సీజన్లోనైతే మామిడికాయలు దొరకవు కదా. ఇలా మనము ఇగో దీంతో ఇలా గీరి మంచిగా దీనిలో కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ వరకు పాడవదు. దీంతో నిమ్మకాయ పులిహోర ఎట్లా చేసుకుంటాం, చింతపండు పులిహోర ఎట్లా చేసుకుంటామో మామిడికాయ పులిహోర అన్నం కూడా చేసుకోవచ్చు, ఇంకా పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. పండు పులుపు వాడితే చాలామందికి పడట్లేదు, కడుపు నొప్పులు వస్తున్నాయి. ఇలా మనం మామిడికాయ గుజ్జుతో దానికి బదులు ఇది వాడుకున్నాం అనుకోండి, కొంచెం హెల్తీగా ఉంటుంది మామిడికాయ పులుపు కాబట్టి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా నిల్వ పెట్టుకున్నాం అనుకోండి, ఇవి ఎర్రగా ఉన్నాయి కాకపోతే పండలేదు ఎక్కువ, పులుపు మాత్రం బరబరే ఉంది, పుల్ తీయగా లేవన్నమాట, పులుపు బాగుంది. నేను వీటిని ఎలా ప్యాక్ చేసుకుంటానో తర్వాత చూపిస్తా, ఓకేనా? ఇలా గీరాలి ఇలా.
ఇలాంటి పనులు మనం ఒక్కరోజు ఒక గంట సేపు కష్టపడ్డామనుకోండి, వన్ ఇయర్ వరకు మనకి ఎంత యూజ్ఫుల్గా ఉంటుందో వాడుకున్నప్పుడే అర్థమవుతుంది అనమాట ఆ కష్టం అనేది. నేనైతే ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫిఫ్టీన్ కాయలు తీసుకొచ్చిన కదా, నాకు ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ప్యాకెట్స్ వరకు అయినాయి అనమాట. నాకు వన్ ఇయర్ వరకు అప్పుడప్పుడు వాడుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా మనము గంగావాయిల పప్పు లేక మనం తోటకూర పప్పు చేసుకున్నప్పుడు కూడా అందులో కొంచెం చింతపండు వేస్తాం కదా, బదులు ఇలా మనం మామిడికాయ గుజ్జును ఒక స్పూన్ వేసామనుకోండి, పప్పు అనేది పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది.
దానికి
అలా చింతపండు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. ఇలా మొత్తం కూడా నేను గీరి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది.
చిన్న
సాల్ట్ అయితే అస్సలు వేయకండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఆ గీరిన పొరలు పొరలుగా ఉంది కదా, అంత గుజ్జులాగా మెత్తగా అయిపోతుంది అనమాట, నీరు నీరులాగా అయిపోతుంది. మనం పచ్చళ్ళలో సాల్ట్ వేస్తే నిలువ ఉంటుందని అనుకుంటాం, కానీ ఇందులో సాల్ట్ వేయకపోయినా మనం డీ ఫ్రీజర్లో పెట్టుకుంటాం కాబట్టి ఓన్లీ పసుపు వేసినా మనకి నిల్వ అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు
దీనిని నేను ఒక పెద్ద బాక్స్లో కానీ లేక పెద్ద కవర్లో కానీ పెట్టకుండా ఇలా చిన్న చిన్న జిప్ కవర్ ఉంటాయి కదా, ఆ కవర్స్లో ప్యాక్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనము డీప్ ఫ్రీజర్లో పెడితే అది గడ్డ కడుతుంది అనమాట. గడ్డ కట్టినప్పుడు మనం యూజ్ చేసుకుందాం అన్నప్పుడు అది గరిటెతో గీకినా కూడా రాదన్నమాట. మనం యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉండదు, మనకి రాదు, చేతికి గడ్డ కట్టిపోతుంది కదా. అందుకని చెప్పి ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో మనము ప్యాక్ చేసుకున్నాం అనుకోండి, ఒక ప్యాకెట్ తీసి పక్కన పెట్టేసుకుంటే మిగతాది కూడా పాడవకుండా ఉంటుంది. మనం ఒక పెద్ద బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం వన్ అవర్ బయట పెట్టినా కూడా అది మనము యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉండదు అనమాట, తీసుకోవడానికి ఈజీగా ఉండదు, మొత్తం గడ్డలాగా అయిపోతుంది ఇది. అందుకని చెప్పి ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసుకున్నాం అనుకోండి, ఒక ప్యాకెట్ తీసి మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేక పది నిమిషాల ముందు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మిగతా ప్యాకెట్లన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి తీసినప్పుడు కూడా అవి పాడవకుండా ఉంటాయి. ఒకటి సరిపడా అంత తీసుకొని మళ్ళీ మిగతాది లోపల పెట్టేసుకోవచ్చు. ఆ ప్యాకెట్ మనం కావాల్సినంత ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకొని మిగతాది కూడా అందులో పెట్టేసుకోవచ్చు. ఇలా మంచిగా నిల్వ ఉంటాయి అన్నమాట. నేనైతే ఇలా అన్ని ప్యాక్ చేసేసుకున్నా. చేసుకొని వీటన్నింటిని ఒక బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టినా అండి. ఇక నాకు వన్ ఇయర్ వరకు డోకా లేదన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, యూజ్ఫుల్గా ఉందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ వచ్చేసి Kavya sweet home channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you for watching. Take care. Bye bye.